597 out of 600. Nellore Narayana. Next, Vellore Bhavya. 596. State fourth rank. Previously, I just gave a wrong information. Sorry for that. 596 is state fourth rank.
ఈరోజు 10th results announce చేశారండి ఆంధ్రప్రదేశ్లో. ఓవర్ 6 lakh students, 6 లక్షలకు పైగా స్టూడెంట్స్ ఈ ఎగ్జామ్ని అటెంప్ట్ చేశారు. 600 మార్క్స్కి ఎగ్జామ్ జరుగుతుంది. అయితే 599 మార్క్స్ స్కోర్ చేసి ఒకే ఒక్క స్టూడెంట్ సాయి మనస్వి, తను నూజివీడ్ నుంచి 599 మార్క్స్ అచీవ్ చేసింది. ఆ student Narayana student. So very happy to announce that మొత్తం 6 lakh students నుంచి ఒక్క స్టూడెంట్కి మాత్రమే 599 మార్క్స్ రావడం, ఆ student Narayana group of schools నుంచి రావడం అన్నది we are really really proud and we are extremely happy. ఆ హ్యాపీనెస్ షేర్ చేసుకుందామని ఈరోజు మీడియా మెంబర్స్ని కూడా పిలిచాము. ఇలాగే it's not just top first ర్యాంకే కాదండి, ఇంకా టాప్ మార్క్స్ తీసుకుంటే 598 మార్క్ కూడా మా తిరుపతి స్టూడెంట్ నుంచి వచ్చింది ఒక స్టూడెంట్కి. Congratulations to Tirupati branch for achieving the same. As I mentioned, 599 is from Nuzvid, 598 from Tirupati ONCS. అలాగే 597 మార్క్స్ తీసుకుంటే నారాయణలో 5 స్టూడెంట్స్కి వచ్చింది. And very very happy to announce the special result because 2 students మనం కూర్చున్న బ్రాంచ్ నుంచి గ్రాబ్ చేశారు ఈ మార్క్స్ని. సో nellore నుంచి 2 స్టూడెంట్స్, nellore ఎన్సిఎస్ నుంచి పర్టికులర్గా, అలాగే కడప నుంచి ఒక స్టూడెంట్, విశాఖపట్నం నుంచి ఒక స్టూడెంట్, అలాగే చిలకలూరుపేట నుంచి ఒక స్టూడెంట్. సో ఇక్కడికే మీరు 599 నుంచి 597 వరకు తీసుకుంటేనే మనకు వెస్ట్ గోదావరి, చిత్తూరు, nellore, కడప, విశాఖపట్నం, గుంటూరు ఇన్ని డిస్ట్రిక్ట్స్ కవర్ అయినాయండి జస్ట్ టాప్ మార్క్స్లో డిస్ట్రిబ్యూషన్. ఇంకా 596కి వస్తే 9 students have grabbed the mark. అలాగే ఫిఫ్త్ మార్క్ 595కి వస్తే 28 students have grabbed the marks. అలాగే 590కి వస్తే can you guess the number? How many students from Narayana would have grabbed 590 marks and above? Approximately 595, 28 మెంబర్స్కి వచ్చింది. 246 స్టూడెంట్స్కి 590 అండ్ అబవ్ మార్క్స్ వచ్చాయండి. This is like unachievable by any of the other groups.
600 మార్క్స్కి ఎగ్జామ్ కండక్ట్ చేస్తే 590 అండ్ అబౌవ్ 246 స్టూడెంట్స్కి తెప్పించడం అన్నది ఒక అద్భుతమైన విషయం. మన అందరికీ తెలుసు 10th class board exam అన్నది ఎంత ఇంపార్టెంటో. Most of the times child attempt చేసే ఫస్ట్ పబ్లిక్ ఎగ్జామినేషన్ 10th exams. ఈ రోజు కూడా ఫ్యూచర్లో వాళ్ళు జాబ్కి అప్లై చేయాలన్నా లేకపోతే యూనివర్సిటీస్కి అప్లై చేయాలన్నా 10th బోర్డులో వాళ్ళు ఎంత స్కోర్ చేశారు అన్నది చాలా కన్సిడర్ చేస్తారు. సో ఎవ్రీ స్టూడెంట్ దానికి చాలా కష్టపడతారు, చాలా టెన్షన్ కూడా పడతారు. కాకపోతే మన నారాయణ సిస్టంలో ఉన్న అద్భుతం ఏంటంటే అంత కష్టం లేకుండా జాయ్ఫుల్గా వెళ్ళి స్టూడెంట్స్ ఈ ఎగ్జామ్ని అటెంప్ట్ చేస్తారు. There is a reason for that. మనం రన్ చేసే ప్రోగ్రామ్ ఇంటిగ్రేటెడ్ ప్రోగ్రామ్, ఈ టెక్నో అయి ఉండొచ్చు, ఒలింపియాడ్ అయి ఉండొచ్చు, లేకపోతే సియు అయి ఉండొచ్చు, మెడికల్ స్ట్రీమ్ అయి ఉండొచ్చు, జేఈ స్ట్రీమ్ అయి ఉండొచ్చు. Because we run an integrated program, పిల్లలకి ఒక చిన్న ఏజ్ నుంచి, అది 6th class నుంచి లేకపోతే సమ్టైమ్స్ ఈవెన్ ఎర్లీగా జాయిన్ అయితే ప్రైమరీ నుంచే డిఫికల్ట్ కాన్సెప్ట్స్ అన్నవి బేసిక్స్ నుంచి టీచ్ చేస్తూ వాళ్ళకి tough concepts over a period introduce చేస్తాం. ఒక్కసారిగా కాకుండా ఓవర్ అ పీరియడ్ ఇంట్రడ్యూస్ చేయడం, అలాగే దాన్ని అప్లికేషన్ అన్నది టీచ్ చేయడం వల్ల వాళ్ళకి బోర్డ్ ఎగ్జామ్స్ అని వచ్చేటప్పటికి చాలా సింపుల్గా, చాలా ఈజీగా, చాలా స్ట్రెస్ ఫ్రీగా అటెంప్ట్ చేస్తారు. అంతేకాకుండా మా counselling system, doubt clarification system ఎంత స్ట్రాంగ్గా ఉంటుందంటే, మీరు కానీ మా ప్రణాళిక చూస్తే, మా ప్లానింగ్ కానీ చూస్తే చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు పేరెంట్స్, చాలా అవర్స్ ఆఫ్ స్కూలింగ్ ఉంటుంది కదా అని. కానీ we don't continuously teach అండి. We have teaching hours, at the same time we have doubt clarification hours where we make the student work in the classroom. Class రూమ్లోనే ఒకప్పుడు ఎట్లయితే ట్యూషన్స్ అనేవాళ్ళు అలా మళ్ళీ ఇంటికి వెళ్ళి సపరేట్గా వాళ్ళు వర్క్ చేసుకోకుండా క్లాస్ రూమ్లోనే వాళ్ళకి వర్కింగ్ అవర్స్ అని ఉంటాయి. ఆ వర్కింగ్ అవర్స్లో మా దగ్గర ఉన్న experts, HODs and associate teachers ఉంటారు. వాళ్ళకి స్టూడెంట్స్ మ్యాప్ చేయబడతారు. వాళ్ళు స్టూడెంట్తో కూర్చొని ఏ సబ్జెక్ట్లో వీక్, అది మ్యాథ్సెస్ అవ్వచ్చు, సైన్స్ అవ్వచ్చు, సోషల్ అవ్వచ్చు, హిందీ అవ్వచ్చు, తెలుగు అవ్వచ్చు, ఇంగ్లీష్ అవ్వచ్చు, ఏ సబ్జెక్ట్లో అయితే వాళ్ళు వీకో అక్కడే ఉండి వాళ్ళ చేత అటెంప్ట్ చేయించడం, క్వశ్చన్స్ని ఆన్సర్ చేయించడం, అలాగే వాళ్ళకి డౌట్స్ క్లారిఫై చేయడము, వాళ్ళని మోటివేట్ చేయడము, కౌన్సిలింగ్ చేయడము, 1 or 2 ఎగ్జామ్స్లో ఏదన్నా తగ్గిన మార్క్స్ వాళ్ళని పైకి తీసుకురావడానికి ప్రతి నిత్యం ప్రయత్నిస్తూనే ఉంటారు. దానివల్లనే ఇంత వాల్యూమ్ ఆఫ్ రిజల్ట్ పాసిబుల్ అయింది.
First Nirupama. Next from Kavali, O Yashaswini. Also to bless the student.
ఏనా మళ్ళీ మార్కులు వచ్చేసావా?
మేడం మేడం చూడండి.
Next, Gurram Sai Mokshita. Sai Mokshita, 594 from Nellore Narayana Concept School.
Madam
Neelam Sriharsha, 594, Nellore Narayana Concept School.
Madam చూడండి మేడం.
Next, Shravya.
వాడు వెళ్ళిపోయాడు, ఎటు పోయాడు?
Okay ma'am. Okay ma'am.
Naga Venkata Pavan, Nellore NCS. Drivika M. Drivika present.
Madam.
Paturu Bhavadna, 593. ON.
జ్ఞాపకం ఉంటుందా? మా ఇంటికి ఉండేది యోగా టీచర్ కదా ఆమె. చిన్నప్పటి నుంచి వస్తున్నాను. Okay madam. ఆగు స్వామి.
డాక్టర్ కావాలనే సంకల్పం మీదైతే దానిని నెరవేర్చే సమర్థత నిస్సందేహంగా nellore నారాయణదే. టాప్ ర్యాంకులు సాధింపజేస్తున్న star CO super China, NCO super China వంటి ప్రతిష్టాత్మకమైన ప్రోగ్రామ్స్, ప్రణాళికాబద్ధమైన కార్యాచరణ, అర్థవంతమైన విద్యా బోధన, వీటి వల్లే నీటిలో ఆల్ ఇండియా ర్యాంకులకు వేదికగా nellore నారాయణ. 720 మార్కులకు గాను 700, 700, 695, 695, 695, 690, 690 వంటి టాప్ మార్కులు ఒక్క nellore నారాయణవే. 680 ఆపై మార్కులు సాధించిన వారు 15 మంది కాగా ఆ 15 మంది nellore నారాయణ విద్యార్థులే. ఈ రికార్డు ఒక్క నారాయణ తప్ప nellore లో మరెవరికీ లేదు, లేదు, లేదు. కేవలం nellore నుండే 2023 నీట్లో 320 మందికి పైగా మెడికల్ సీట్లు. అంతేకాకుండా ఇప్పటి వరకు 1886 మెడికల్ సీట్లు సాధించగలిగిన ఏకైక విద్యా సంస్థ nellore నారాయణ. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి.